కొరిసపాడు మండలం రావినూతల సచివాలయంలో ఎంపీడీవో రాజ్యలక్ష్మి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఇందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులు పనితీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా జీఎస్టీ అవగాహన సదస్సు నిర్వహించారు. నాలుగు వారాలుగా ఒక వారంలో ఏమేమి చేయాలో గవర్నమెంట్ షెడ్యూల్ ఇచ్చింది. సుమారు మినిమం పదివేల సామాన్లు కొంటే రెండు వేలు ఆదా అవుతుంది. పద్దెనిమిది పర్సెంట్ నుండి ఐదు పర్సెంట్ గవర్నమెంట్ తీసుకువచ్చింది. ఇది మధ్యతరగతి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని వివరించారు.
కావాలంటే ఒక ఇరవై లక్షలు ఫ్రీగా తీసుకునేం కాదన్నది ఇప్పుడే చేశాను. అదిగో సార్, విఆర్ఓ సార్.
వాళ్ళంది వీళ్ళు మనుషులు కనపడతారులే, చాలులే. అబ్బాయి మొఖాలు ఇటు తిప్పండి అందరూ, టీవీలోకి వస్తారు మీరు. మేడం మేడం
కానివ్వండి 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 అబ్బా అదే
మొఖం ఇటు తిప్పమనండి. ఇటు టీవీకి వస్తుంది, ఏ వన్ టీవీకి. అదే అదే వీళ్ళని కూడా మొఖాలు ఇటు తిప్పమంటుంది. వాళ్ళంది వీళ్ళు మనుషులు కనపడతారులే, చాలులే. అబ్బాయి మొఖాలు ఇటు తిప్పండి అందరూ, టీవీలోకి వస్తారు మీరు. మేడం మేడం
కానివ్వండి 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 అబ్బా అదే.
మొఖం ఇటు తిప్పమనండి. ఇటు టీవీకి వస్తుంది.
జిఎస్టీ క్యాంపెయిన్ మొదలుపెట్టాము. నాలుగు వారాలుగా ఒక్కొక్క వారంలో ఏమేం చేయాలనేది మాకు షెడ్యూల్ ఇచ్చినది గవర్నమెంట్. ఆ షెడ్యూల్ ప్రకారము నిన్న జిఎస్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకున్నాము. ఈరోజు ప్రతి షాపుకు తిరిగి ఏ వస్తువు కొనుక్కుంటే ఎంత తగ్గుతుంది అనే విషయాన్ని వివరిస్తున్నాము. పాంప్లెట్ తీసుకొచ్చి ప్రతి షాప్ ముందు అంటించేస్తాము. మినిమం ఒక పదివేల సామాను కనుక మనం కొనుక్కోగలిగితే రెండు వేలు మిగులుతుంది. ఈ గవర్నమెంట్ ఎక్కువగా మన మధ్యస్థాయి వాళ్ళకి అనుకూ.